Hello hi friends, welcome to ismart shailu vlogs. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, మేము ఊరికి వచ్చినాము. నేను శైలు పాపని తీసుకొని చెప్పినాం కదా, ఇట్లా ఐదు తారీఖుకి పాప పుట్టు వెంట్రుకలు తీసి తర్వాత ఆరు తారీఖు నాడు జాతర ఉంది, జాతర అయిపోతుంది, రెండు ఒకసారి కలిసి వస్తాయని చెప్పేసి పెట్టుకున్నాము ఇప్పుడే అని చెప్పేసి చెప్పినాం కదా. మేము హైదరాబాద్ నుంచి ఊరికి వచ్చిన తర్వాత మేము ఇప్పటికి వచ్చి ఇవాళ రెండు అవుతుంది కదా, థర్టీ ఫస్ట్కి వచ్చినాం మనం. ఇవాళ సెకండ్
థర్టీకి వచ్చిన థర్టీ ఫస్ట్ కాదు, థర్టీ ఫస్ట్కి
థర్టీ ఫస్ట్కి వచ్చినాము థర్టీ ఫస్ట్కి వచ్చినాము ఇవాళ సెకండ్. థర్టీ ఫస్ట్కి మేము ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ త్రీ అయింది, మధ్యాహ్నం మూడు అయింది. మేము వచ్చిన ఒక గంటకే ఏమని తెలిసిందంటే, మా తాత అవుతాడు వరుసకి, అంటే మా పాలెలు అంటారు కదా, చనిపోయింది అనమాట. మేము వచ్చిన ఒక గంటకి అట్లా జరిగింది. అంటే అంతమందికి హాస్పిటల్ తీసుకెళ్ళినారు, ఆ హాస్పిటల్లోనే చనిపోయినాడు. మేము వచ్చిన తర్వాత ఒక గంటకి తెలిసిందనమాట ఇట్లా చనిపోయిందని చెప్పేసి. నిన్న మొన్ననే దహనం అయింది ఒకటి తారీఖు, నిన్న
ఫస్ట్కే అయింది.
ఫస్ట్గా అయిపోయింది. ఇంకా ఇవాళ చెప్తున్నాం అనమాట, వీడియో తీస్తున్నాము. అనుకున్నాం పని మొత్తం పనులన్నీ చేసుకుందాం అని చెప్పేసి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ డేస్ ముందే వచ్చేసినాము. శైలుని పంపించి నేను త్రీ కట్లు వస్తాం అనుకున్నా, కానీ పనులు మళ్ళీ పెండింగ్ అయితే నాన్న కూడా హెల్త్ సరిగ్గా లేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా నేను వెళ్తేనే పనులు అవుతాయని చెప్పేసి వచ్చిన. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇట్లా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు శైలును వదిలిపెట్టి మళ్ళీ హైదరాబాద్ వెళ్తున్నా. హైదరాబాద్ వెళ్ళి మళ్ళీ ఎప్పుడు తీద్దాం అనుకుంటున్నాం అంటే, ఈ ఫిఫ్త్ క్యాన్సిల్ అయింది కదా, నెక్స్ట్ వీక్ ట్వెల్త్కి తీద్దాం అనుకుంటున్నాం. అంటే దినాలు అయిపోతాయి, తర్వాత సండేకి మైళ్ళు అంటారు మా సైడు, ఎవరైనా చనిపోతే దినాలు అయిపోయిన తర్వాత మైలలు తీసుకుంటారు అనమాట. మైలలు తీసుకుంటారు. మైలలు తీసుకున్న తర్వాత రోజు మళ్ళీ పుట్టు వెంట్రుకల ప్రోగ్రామ్ పెట్టుకుందాం అనుకుంటున్నాం. ఎందుకంటే అట్లా ఏదైనా మైల అని చెప్పేసి అంటే కొద్దిగా నెగిటివ్ ఫీలింగ్ ఉన్నప్పుడు మనం ఏదైనా చేసినాం అనుకోండి బాగుండదు కదా అందరికీ. ఇంకా ఇంకా అది కాక పుట్టు వెంట్రుకలు ఇప్పుడు అని చెప్పేసి ఇప్పుడేం పెట్టుకోవడం లేదు. నెక్స్ట్ నెక్స్ట్ వీక్ ట్వెల్త్కి అనమాట. ఈ ఫిఫ్త్కి క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు వెళ్తున్నా. ఇప్పుడు వెళ్ళి మళ్ళీ ఒక వన్ వీక్ సిటీలో ఉండి, శైలి ఇక్కడనే ఉంటుంది, ఇంకా ఇంటికాడ చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే చూసుకుంటుంది, ఇంకా అంతే. ఇంకా మళ్ళీ నేను ఇప్పుడు వెళ్ళి ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ వస్తా. ఇప్పుడు ఎయిట్ నైన్కి అట్లా వస్తుంది కదా, ఇంకా ఎయిట్ నైన్కి అట్లా వస్తా అంతే. ఒక సిక్స్ డేస్ సెవెన్ డేస్ తర్వాత వచ్చేసి మళ్ళీ మిగతా పనులు చూసుకుంటే ఇంకా ఇంకా శైలు
పిలుస్తుంది, పోయేస్తా.
పాప ఇంకా దా అమ్మ పిలుస్తుంది. మా పండుగ కూడా లేచిండు. ఇవన్నీ చూడండి, మా పండుగ మా పండుగని ఇప్పటిదాకా ఇక్కడ పడుకోబెట్టింది, అది మళ్ళీ లేచింది. ఏనా
వస్తున్నా వస్తున్నా.
ఇప్పటిదాకా అనుకున్నాను మా పండుగ దుప్పటి కప్పెట్టింది, లేచిండు మా పండుగ. మళ్ళా పండుగ కోసం అని చెప్పేసి నీళ్ళు కాగబెడుతున్నాను.
పొయ్యిలో కట్టెలు పెట్టినాయా?
మా పండుగకి ఎప్పుడైనా సరే వీలైనంతవరకు హైదరాబాద్లో ఉంటేనేమో స్టవ్ మీద, ఇంటి దగ్గర ఉంటేనేమో పొయ్యి మీద. హీటర్ నీళ్ళు అయితే పెట్టలేదులే కానీ ఓ నేను వేస్తే మొత్తం మంట ఆరిపోయింది. అరే చిన్న పండు, ఎందుకు లేచినారా ఇప్పుడే నువ్వు? ఇప్పుడే ఎందుకు లేచినారా? కొంచెంసేపు పండుకున్నావారా? అర్ధగంట కూడా పండుకోలేదు. నేను మంట వేస్తే మంట ఆరిపోయింది. మా శైలు మంట పెడుతుంది, అందుకని చెప్పేసి నేను పాప ఎత్తుకున్నా. బయట ఆడ రెండు కుక్కలు పడుకున్నాయి, కుక్కలను చూస్తుంది చూడు, కుక్కలను చూస్తుంది. చిన్న తల్లి రెడీ అయిపోయినావారా? స్నానం చేసినావారా? అబ్బో దగ్గు వచ్చిందిరో పండుగారికి, దగ్గు వచ్చిందిరో. పండుగకి స్నానం చేపించి రెడీ చేసేసింది.
ఇంత గట్టిగా ఉంటుంది. అదే మనిషి వచ్చింది. ఇదో ఇది
చిన్న తల్లి, అరే చిన్న తల్లి, చిన్న తల్లి బాయ్ రా, నేను హైదరాబాద్ పోతారా?
ఇది ఇంత లోపలికి ఉంది. ఇది దీనికి ఆనుకొని ఉంది, అది దానికి ఆనుకోలేదు.
చిన్న తల్లి
అయిపోతుంది కానీ రావాలి.
ఏం చెప్పగా
మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత వస్తా ఇంకా.
మనీ కూడా ఏముండవు, పోయి ఫైవ్ డేస్ ఉంటుంది అంతే.
చిన్న తల్లి అదే ఓ వన్ వీక్ అయినా సరే కొంచెం కొద్దిగా గొప్ప ఖర్చుల కన్నా వేసుకొని వస్తాంగా.
అయిపోయింది.
భద్రంగా భద్రంగా రావాలి.
చిన్న తల్లి బాయ్ రా, మమ్మీ నేర్పే కుక్కే, సరేనా సరేనా? అయ్యో అయ్యో అయ్యో, యాడికి పోతున్నావు యాడికి పోతున్నావురా యాడికి పోతున్నావురా? అయ్యో అబ్బో అయ్యో.
ఇంకా మళ్ళీ ఉండదు.